నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం మా లైన్లో సైకిల్ తొక్కుతున్నాము. నేను మా చిన్నోడు సైకిల్ తొక్కుంటా కొంచెం దూరం వెళ్దాం అన్నాడు. అందుకని మేమిద్దరం కలిసి మా ఇంటి దగ్గర నుంచి స్టేట్ బ్యాంక్ కాలనీ దాకా వెళ్ళాము. వెళ్ళి మళ్ళీ బ్యాక్ వచ్చాము. మధ్యలో ఇలా వీడియో తీయటానికి కుదిరింది. ఈ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగుంది. ఇద్దరం కలిసి వీడియో తీసుకుంటూ వెళ్ళటము. సైకిల్ ఈ మధ్య తీసుకున్నాము ఇద్దరికి ఇద్దరికి ఒక్కొక్కటి ఎయిట్ థౌజండ్ అయింది. అందుకని సైకిల్ తొక్కుతున్నాము ఇద్దరము. ఈవినింగ్ టైము నేను మామూలుగా రంగారెడ్డి చెడు దగ్గర వాకింగ్కి వెళ్తుంటాను. వాకింగ్కి వెళ్ళినప్పుడు ఇలా సైకిల్ తొక్కుతూ ఉంటాను. ఈ ఎక్స్పీరియన్స్ బాగుంది. ఇలాగా అంటే జనాలు వచ్చేటప్పుడు ఇలా వీడియో తీసుకుంటూ వెళ్ళటం అనేది కొంచెం కొత్తగా ఉందన్నమాట. ఇక్కడ ఇది మావాడు జయంత్ బ్యాటింగ్ బ్యాటింగ్ చేస్తున్నాడు. ఆ వీడియో తీశాను. అది బ్యాటింగ్ చేస్తుంటే ఈ అమ్మాయి హరిత, జయంత్ వాళ్ళ పెద్దమ్మ కూతురు. ఆ అమ్మాయి అప్పుడు సమ్మర్ హాలిడేస్కి వచ్చింది. అందుకని ఆ అమ్మాయి కూడా బ్యాటింగ్ చేస్తుంది. బ్యాటింగ్ అండ్ బౌలింగ్ ఇద్దరు చేస్తూ ఉన్నారు అనమాట. అందుకని సరదాగా వీడియో తీశాను. ఇలాంటి వీడియోస్ ఇంకా లైఫ్ లాంగ్ ఉండిపోతాయి కదా. అలా వచ్చినప్పుడు ఇంకా వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు అయినప్పుడు ఆ వీడియోస్ చూసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. అదనమాట మ్యాటరు. ఇక నెక్స్ట్ వచ్చేసి వీడు ఇంతకుముందు క్రికెట్ ఆడేవాడు, ఇప్పుడు ఆడట్లేదు. ఇక్కడేమో నేను వెళ్ళేటప్పుడు వాడు అడ్డం వచ్చాడు, అందుకని కొంచెం అరిశాను అన్నమాట. ఇక్కడ మళ్ళీ మేమిద్దరం కలిసి వెళ్తున్నాము. ఈ ఇది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. వీడు అది స్పీడ్ బ్రేకర్ నుంచి ఏదో ఫీడ్ చేద్దామని చేయబోయాడు, కానీ అది కుదరలేదనమాట. ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాడు, అది కుదరదు.